సో ఖానామెట్ అసైన్డ్ భూముల్లో అడ్డగోలుగా నిర్మాణ అనుమతులు. Shri Manjunatha constructions, Amarnath Reddy file photo. Forty one by five assigned భూమి రామయ్య వారసుడు ఫిర్యాదు. అధికారుల తీరులో ఎన్నో మతలబులు. అసలు అసైన్డ్ భూముల నిర్మాణ అనుమతులు జారీ చేయవచ్చా? ఆ భూముల్లో నిర్మించిన అక్రమ నిర్మాణాలను కొనవచ్చా? Khanamet survey number forty one by five assigned భూమి అని జిహెచ్ఎంసీకి తెలియదా? కలెక్టర్, రెవెన్యూ అధికారులు, మున్సిపల్ వారికి పలుమార్లు లేఖల ద్వారా నివేదన. సంబంధిత రెవెన్యూ శాఖ మంత్రి, ఉన్నతాధికారులకు కూడా పట్టింపు లేదా? ఈ భూములపై పెత్తనం చలాయిస్తున్న అమర్నాథ్ రెడ్డి, ఆయన టీం, వీరికి ఇక్కడ అడ్డు చెప్పే వారే లేరు. వీరికి ఎలాంటి నియమాలు, చట్టాలు వర్తించవు. ప్రజలకు చెందాల్సిన కోట్ల రూపాయల ప్రభుత్వ భూములు మాయం. కళ్ళు బైర్లు గమ్మే వాస్తవాలను వరుస కథనాల ద్వారా వెలుగులోకి తీసుకురానున్న Aadab Hyderabad. ఈ ప్రపంచంలో అమాయకులు సులువుగా దొరుకుతారు. వీరంతా పగటికల్లో జీవిస్తుంటారు. వెనక ముందు ఏమీ ఆలోచించరు. చౌకగా సులభంగా వస్తుందంటే ఎగిరి గంతేసి దాన్ని కొనేస్తుంటారు. మరి ముఖ్యంగా భూమి విషయంలో ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి నాలుగడుగుల భూమి, ఒక రూమ్ ఉండాలని కోరిక ఉంటుంది. దానికోసం వాస్తవాలు తెలుసుకోకుండా చెమటోడ్చి సంపాదించి ఎదుటివారు చెప్పింది నమ్మేసి వారి చేతుల్లో పోస్తుంటారు. తీరా తాము మోసపోయామని తెలుసుకున్న తర్వాత చింతిస్తారు. కొందరైతే తట్టుకోలేక ఆత్మహత్యలకు సైతం పాల్పడుతుంటారు. తనను నమ్ముకున్న వారిని అనాథలుగా ఈ భూమిని నిలబెడతారు. ఇలాంటి వారే ముష్కరులకు టార్గెట్గా మారుతుంటారు. సమాజంలో వేళ్ళూనుకుపోయిన అవినీతికి వీరు పెట్టుబడి. అవినీతికి అమ్ముడుపోయే అధికారులు, కాసులకు కక్కుర్తిపడే రాజకీయ నాయకులు వీరికి సహకరిస్తుంటారు. వీరి అండతో చట్టాలకు, విధి విధానాలకు వ్యతిరేకంగా భూ ఆక్రమణలు చేసి ఆ భూముల్లో అక్రమ నిర్మాణాలు సాగిస్తుంటారు. ఆ తర్వాత అమాయక జనాలకు అమ్మేసి జేబులు నింపుకుంటారు. ప్రస్తుతం మనం చెప్పుకుంటున్న కథనంలో అసైన్ భూములను దర్జాగా కబ్జా చేసిన ఒక రియల్టర్, మరో రాజకీయ నాయకురాలు ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు. జనాలను అడ్డగోలుగా కొల్లగొడుతూ నట్టేట ముంచేస్తున్నారు. అసలు వివరాల్లోకి వెళ్తే మనం తెలిసి తెలియని వారు చెప్పే మాటల్ని గుడ్డిగా నమ్మి స్థలం తక్కువ ధరకు వస్తుంటే చాలు మనలో చాలామంది వెనుక ముందు చూడకుండా ఆ స్థలం గురించి ఏమాత్రం తెలుసుకోకుండా కొనేస్తుంటాం. దాన్ని ఆసరాగా చేసుకున్న భూబకాసురులు కొందరు రాజకీయ నాయకుల పరోక్ష సహకారం తీసుకొని ప్రణాళిక ప్రకారం కొందరు అవినీతి అధికారుల పరోక్ష సహకారాన్ని కూడా కూడగట్టుకొని నగరంలో కోట్లలోని ప్రభుత్వ అసైన్ భూములను నిబంధనలకు విరుద్ధంగా ఆక్రమించి వాటిలో అక్రమ మార్గాల్లో నిర్మాణాలు చేసి అమాయకులకు విక్రయించి వందల కోట్ల రూపాయలు అర్జిస్తూ ప్రభుత్వ ఆస్తులను కొల్లగొడుతున్నారు.
ఇక ఖానామెట్ అసైన్ భూములపై మంజునాథ కన్స్ట్రక్షన్స్ యజమాని అమర్నాథ్ రెడ్డి, ఆయన టీం ఈ భూములపై పెత్తనం చెలాయిస్తున్నారు. వీరికి ఇక్కడ అడ్డు చెప్పేవారు లేరు. వీరికి ఎలాంటి నియమాలు చట్టాలు వర్తించవు. అవినీతికి అలప అలవాటు పడ్డ అధికారులందరినీ మేనేజ్ చేస్తారని స్థానికుల్లో చర్చ జరుగుతుంది. ఖానామెట్లోని forty one by five survey నెంబర్లో కొన్ని రోజుల క్రితం మాజీ మేయర్ భార్య బొంతు శ్రీదేవి, మంజునాథ కన్స్ట్రక్షన్స్ అధినేత అమర్నాథ్ రెడ్డిలు రామయ్య అనే వ్యక్తిని వారసుల్ని మోసగించి నిబంధనలకు విరుద్ధంగా అసైన్ భూములను తమ ఆధీనంలోకి తీసుకొని కొన్ని నిర్మాణాలు పూర్తి చేసి విక్రయించి కోట్లు గడించారు. దీనిపై కూడా అధికారులు ఎలాంటి విచారణ చేయలేదు. పైగా పలు కోర్టుల్లో, హైకోర్టులో సైతం కొనసాగుతున్న కేసుల్లో ఎలాంటి కౌంటర్లు దాఖలు చేయలేదు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు సదరు అమర్నాథ్ రెడ్డి అధికారులు మేనేజ్ చేయడంలో దిట్ట అని. అలాగే అమాయకులైన రామయ్య వారసులను సైతం దారుణంగా మోసం చేశారు. వీరి మాయమాటల వల్ల రామయ్య వారసులు రెండు కోట్ల రూపాయలకు IT నోటీసులు అందుకొని మనోవేదన అనుభవిస్తున్నామని వాపోతున్నారు. అయితే ప్రస్తుతం విషయానికి వస్తే development agreement cum general power of attorney అంటే డీజీపీఏ పొందిన ల్యాండ్ మార్క్ డెవలపర్స్ వారు జిహెచ్ఎంసీ అధికారుల నుండి అసైన్ భూములలో file number double zero six seven double three by G H M C by triple three five by S L P two by twenty twenty three B P ద్వారా అప్లై చేసుకొని permit number three zero nine six by G H M C S L P by twenty twenty three B P date వచ్చి ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై మూడు ద్వారా ఒక వెయ్యి ఏడు గజాలలో cellar plus stilt plus five అంతస్తులకు అనుమతులు పొంది అసైన్ భూమిలో నిర్మాణాలు కొనసాగుతున్న తరుణంలో కొంతమంది స్థానికులు, అసైన్ వారసులు, పలు సంఘాల వారు రెవెన్యూ అధికారులకు, జిహెచ్ఎంసీ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే దురదృష్టం ఏంటంటే అధికారులు వారితో లోపాయికారి ఒప్పందం కుదుర్చుకున్నారని అభియోగాలు బలంగా వినిపించడంతో తప్పని పరిస్థితుల్లో రెవెన్యూ తహసీల్దార్ అధికారులు P O T act nineteen fifty five ప్రకారం నోటీసులకు బదులుగా భూ ఆక్రమణ చట్టం nine zero five section six one ప్రకారం proceeding number B two twenty nine by twenty twenty four date వచ్చి ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నోటీసులు జారీ చేయటం, ఆ వెంటనే ల్యాండ్ మార్క్స్ డెవలపర్స్ వారు ఆర్డీఓలో అప్పీల్ చేయటం జరిగింది. ఆ వెను వెంటనే appeal number D by one four two one by twenty twenty four పెండింగ్లో ఉందని రెవెన్యూ అధికారులు నిర్మాణ పనులకు ఇబ్బంది కలగజేస్తున్నారని హైకోర్టును ఆశ్రయించి W P number sixteen seven three two by twenty twenty four PIL వేశారు. దీనిపై గౌరవ హైకోర్టు వారు స్పందిస్తూ మధ్యంతర ఉత్తర్వుల్లో appeal number D by fourteen twenty one by twenty twenty four Rajendra Nagar R D O ముందు పెండింగ్లో ఉన్నందున తహసీల్దార్ జారీ చేసిన proceeding number B by two twenty nine by twenty twenty ఫోర్లోని ఆర్డర్పై స్టే విధించబడుతుంది. సంబంధిత ఆస్తిలో పిటిషన్ నిర్మించే నిర్మాణం ఏదైనా ఉంటే ఆర్డీఓ ముందు పెండింగ్లో ఉన్న appeal number D by fourteen twenty one by twenty twenty four ఫలితానికి లోబడి ఉంటుందని, డేట్ ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఆదేశాలు పొంది ప్రభుత్వ అసైన్ భూమిలో వేగంగా అక్రమ నిర్మాణ పనులు కొనసాగిస్తున్నారని, ఆ తరుణంలో ప్రభుత్వ అసైన్ భూమిని కాపాడాలని అసైన్ వారసులు, స్థానికులు పలుమార్లు రాజేంద్ర నగర్ ఆర్డీఓ, శేర్లింగంపల్లి తహసీల్దారుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్ళగా ఒత్తిడి పెరుగుతుండటంతో రాజేంద్ర నగర్ ఆర్డీఓ అప్పీల్ నియమాలను పక్కన పెట్టి ఉద్దేశపూర్వకంగానే మూసివేసినట్టు తెలుస్తుంది. ఈ విషయం ద్వారా అధికారుల తీరును గమనిస్తే అక్రమదారులకు పరోక్షంగా అవకాశం కల్పించేందుకే ఈ వ్యవహారం నడిపినట్టు తెలుస్తుంది. ల్యాండ్ మార్క్స్ డెవలప్మెంట్ డెవలపర్స్ వారు తిరిగి హైకోర్టులో W P number two eight five nine four by twenty twenty ఫోర్గా case వేయటం, మళ్ళీ మధ్యంతర ఉత్తర్వుల ద్వారా స్టే పొందటం షరా మామూలుగానే జరిగిపోయిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. అధికారులు ఈ కేసులో ఎలాంటి కౌంటర్లు అంటే యథార్థ పరిస్థితులు తెలియజేస్తూ ఇవి అసైన్ భూములని పీఓడి చట్టం ప్రకారం రెజ్యూమ్ రెజ్యూమ్ చేయటం జరిగాయని, ఇవి ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయని కానీ ఎలాంటి సరైన ఆధారాలు కోర్టుకు సమర్పించకుండా ఆక్రమణదారులకు పరోక్షంగా సహకరిస్తున్న తీరు ఇట్టే అర్థమవుతుంది. అంతేకాకుండా మున్సిపల్ అధికారుల తీరు మరో విధంగా ఉంది. చందానగర్ సర్కిల్ అధికారులు సైతం ఖానామెట్ అసైన్ భూముల వ్యవహారంలో రెవెన్యూ అధికారుల నుండి ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నాడు అందుకున్న లేఖ ప్రకారం అసైన్ వారసులు కొంతమంది స్థానిక ఫిర్యాదుల మేరకు Chandanagar circle deputy commissioner Serilingampally zonal కమిషనర్కు లేఖ రాశారు. ఆ లేఖ number fourteen thirty by T P S by C twenty one by S L P by G H M C by twenty twenty five తేదీ మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు ద్వారా తెలియజేసిన వివరాల ప్రకారం ఖానామెట్లో assigned survey number forty one by ఫైవ్లో జారీ చేసిన permission number three zero nine six by G H M C by S L P twenty twenty three B P date ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై మూడున పరిశీలించాలని, స్థానికుల ఫిర్యాదులను పరిగణలోకి తీసుకొని వారి అభియోగాల ప్రకారం భవన నిర్మాణ అనుమతిని section four fifty G H M C act nineteen fifty five ప్రకారం రద్దు చేయగలరని తెలియజేయటమైంది. పలువురు స్థానికులు ఇప్పటికే అనేక మార్లు Serilingampally zonal commissioner Upender Reddy, zonal city planner Shyam, assistant city planner సాయిబాబాలను ఈ విషయంపై సంప్రదించి ప్రభుత్వ అసైన్ భూములను కాపాడాలని survey number forty one by ఫైవ్లో జారీ చేసిన అనుమతులు రద్దు చేసి కోట్ల విలువ చేసే ప్రభుత్వ ఆస్తులను కాపాడాలని కోరినా తమకు ఏమీ పట్టనట్టు జోనల్ అధికారుల తీరు కనిపిస్తుంది. అందిన కాడికి దండుకొని అక్రమార్కులకు సహకరించడమే వీరు విధిగా మార్చుకున్నట్లు ఉందని స్థానికుల ఆరోపణలు వినిపిస్తున్నాయి. Ayyappa society, Gokul plots, Khanamet assign భూముల్లో అక్రమ నిర్మాణాలు ఇలా చెప్పుకుంటూ పోతే అనేకం ఉన్నాయని తెలుస్తుంది. కనుక రెవెన్యూ శాఖ మంత్రి, మున్సిపల్ శాఖ ఉన్నతాధికారులు, రంగారెడ్డి జిల్లా కలెక్టర్లు వెంటనే స్పందించి కోర్టులో సరైన కౌంటర్లు దాఖలు చేసే విధంగా చేసి కోట్ల రూపాయల విలువైన భూములను కాపాడాలని, అమర్నాథ్ రెడ్డిని కట్టడి చేయాలని స్థానిక ప్రజలు అభ్యర్థిస్తున్నారు. అమర్నాథ్ రెడ్డి కబంధ హస్తాల్లో చిక్కుకొని ఉన్న అసైన్డ్ గురుకుల ట్రస్టుకు సంబంధించిన వివాదాస్పద భూములు survey number forty one by thirteen by A, fifty eight, forty one by five, forty one by six, forty six ఇలా అనేక సర్వే నెంబర్లపై వరుస కథనాలను ఆధారాలతో సహా వెలుగులోకి తీసుకురాబోతుంది Aadab Hyderabad. మా అక్షరం అవినీతిపై అస్త్రం.